Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham. Sanatanam ఇది భారత ధాత్రియ rushipeetham.
ఈ కృష్ణావతారం వచ్చేటప్పుడు చమత్కారం. వినాయకేనా కలితాహితాపం నిషేదుషోత్సంగ భువి ప్రహృష్యన్ యపూతనామోహక చిత్త వృత్తిరవ్యాదసౌ కోపి కలాపభూష. మళ్ళీ కోపి అని శబ్దం వేశారు. కోపి అంటే కోపిష్టని కాదు ఇక్కడ, కహ అపి అని అర్థం. ఇక్కడ కహ అపి ఎవడో అనిర్వచనీయమైనటువంటి కలాపభూష. కలాపం అంటే నెమలి పింఛం అని అర్థం. కలాపభూష అంటే నెమలి పింఛాన్ని ధరించిన స్వరూపం అంటే కృష్ణ స్వరూపము. ఆ కృష్ణావతారము అవ్యాత్ రక్షించుగాక. అసౌ, అసౌ అంటే ఇదిగో ఈ కృష్ణుడు ఎదురుగా ప్రత్యక్షంగా చూస్తున్నట్టుగా అవ్యాత్ అసౌ కోపి కలాపభూష. ఎంత అందమైన అసలు కృష్ణ శబ్దం కృష్ణభావం వచ్చేటప్పటికే పదాల్లో మాధుర్యం వచ్చేస్తుంది. కృష్ణావతార లక్షణం అది. అందుకే లీలాశుకుడు వలె ఇక్కడ అలాంటి పదమే అవ్యాదసౌ కోపి కలాపభూష. అవ్యాత్ రక్షించుగాక, అసౌ ఇదిగో తలంచుకుంటే నా కళ్ళ ముందే కనబడుతున్నాడు. ఎవడు? అనిర్వచనీయమైన ఆనంద రూపుడైన కలాపభూష. కలాపభూష నెమలి పింఛాన్ని ధరించినటువంటి వాడు. పింఛము దాల్చిన దాన్ని నెమలిని కలాపి అంటారు, అంటే కలాప కనుక నెమలి పింఛాన్ని ధరించిన వాడు. ఆయన ఎలా ఉన్నాడు? వినాయికేనా కలితాహితాపం నిషీది సోత్సుంగ భువి ప్రహుష్యన్. వినాయకేన అన్నారు ఇక్కడ. వినాయక అంటే విహగనాయకుడు అని అర్థం. విహగనాయకుడు అంటే గరుత్మంతుడు. ఆ గరుత్మంతుని ఎప్పుడు దగ్గర పెట్టుకుంటాడు? నిషేదుషే అంటే దగ్గర పెట్టుకున్నటువంటి వాడు. పైగా అతని యొక్క ఉత్సంగం అంటే ఆయన వాహనంగా చేసుకున్నటువంటి వాడు. ఎప్పుడైతే ఆ విధంగా గరుత్మంతుని వాహనంగా తీసుకున్నాడో ఇంకా సర్పాల తాపం ఏముంటుందండి? అదే సర్పాల తాపం పోగొట్టగలిగేటటువంటి వినాయకుణ్ణి, విహాగనాయకుడైనటువంటి గరుత్మంతుడి యందు ఉంటూ లోకానికి ప్రహుష్యన్ ఆనందం కలిగించిన వాడు. అంటే గరుడారూఢుడైన శ్రీకృష్ణుడు అన్నారు. ఈ మాట కృష్ణావతారంలో ఎందుకు చెప్పారు? రామావతారం గరుడారూఢుడు కాడు, నరసింహావతారం కాదు. ఇంతకు ముందు చెప్పిన ఏ అవతారంలో గరుత్మంతుడికి వచ్చినవి కావు. కృష్ణావతారంలో మాత్రం ఇది వర్తిస్తుంది. ఎందుకంటే కృష్ణావతారంలో స్మరిస్తే గరుత్మంతుడు వస్తాడు. ఆ గరుత్మంతుడి మీద వెళ్ళే మురాసుర నరకాసురుని సంహరించాడు కనుక అందులో ప్రత్యేకత. అహితాపం, సర్పం వల్ల కలిగే తాపాన్ని కూడా పోగొట్టాడు. ఎందుకంటే గరుత్మంతుడు వస్తేనే చాలు సర్పాలు పక్కకు పోతాయి. అలాంటిది స్వామి సర్పతాపాన్ని తాను పోగొట్టాడు. ఎలాగూ కాళీయ ఫణిఫణాలపై నాట్యం చేసి సర్పతాపాన్ని పోగొట్టాడు. గరుత్మంతుడిపై కూర్చుని సర్పతాపాలు పోగొట్టడమే కాకుండా ఈ విధంగా కూడా చేశాడు. పైగా ఇక్కడ మరొకటి అహితాపం, వినాయకే నా కలిత. ఈ మాటలో గొప్ప విశేషం, ఆయన వినాయకుని చేత కలిగిన, వినాయకుడు అంటే గరుత్మంతుని అర్థం ఇక్కడ తీసుకోవాలి. విహగనాయకుడైన గరుత్మంతుడి చేత కలిగిన అహి యొక్క సర్పము యొక్క తాపాన్ని పోగొట్టాడు.
ఎంత అందమైన భావం ఉందండి. అవతారం అంతా తెలిస్తే కానీ ఇది అర్థం కాదు. ఇక్కడ కాళీయ ఫణిఫణాలపై నాట్యం చేసి అతని దర్పాన్ని పోగొట్టాడు. అంతేకాదు కాళీయ ఫణి యొక్క తాపాన్ని పోగొట్టాడు. ఎందుకంటే కాళీయ ఫణి ఆ మడుగులు ఇరుక్కుని ఉన్నాడు ఇంతకాలం. ఎందువల్ల? ఇతపూర్వం ఎప్పుడో జరిగిన కథ అది, కృష్ణుడు పుట్టకముందే జరిగిన కథ. అదేమిటి అంటే ఒకసారి గరుత్మంతుడికి చెందవలసిన ఆహారాన్ని ఈ కాళీయుడి సర్పం వెళ్ళి తీసుకున్నాడు. దాంతో గరుత్మంతుడి కోపం వచ్చి రెక్కతో విసిరి కొట్టాడు. విసిరి కొడితే ఎగిరి వచ్చి ఈ మడుగులో పడ్డాడు. ఈ మడుగు నుంచి బయటికి రాలే. అందు గరుత్మంతుడు అటువైపు రాలేదు. ఎందుకు రాలేదు ఎందుకంటే సౌభరి అనే మహర్షి తపస్సు చేస్తున్నాడు. ఆయన కట్టడి చేశాడు. నేను తపస్సు చేస్తున్నటువంటి అరణ్యంలో కానీ జలాల్లో కానీ ఉన్న జంతువులను ఎవడు హింసించినా వాడు మరణిస్తాడని ఆయన ఒక కట్టడి నియమం పెట్టాడు. శాప శాపం అనకూడదు, దీన్ని నియమం అంటారు. నియమాన్ని పెట్టాడు. మహర్షి యొక్క నియమాన్ని గౌరవించి గరుత్మంతుడు అక్కడికి రాలేదు. గరుత్మంతుడు అక్కడ రాలేదు గనుక ఆ మడుగులో క్షేమంగా ఉన్నాడు కాళీయుడు. ఆయనకు ఒక విషయం అర్థమైంది, మడుగు నుంచి బయటకు వస్తే మళ్ళీ గరుత్మంతుడు కొడతాడు అని అక్కడ ఉండిపోయాడు. ఎలా ఉండిపోయాడు? కుటుంబం అక్కడే ఏర్పాటు చేసుకున్నాడు. మనవలు ముని మనవలు సంసారం అంతా మడుగులో నుండి ఇరుక్కున్నాడు ఇంతకాలం. ఎప్పుడైతే కృష్ణ పరమాత్మ ఆయన ఫణాల మీద నాట్యం చేశాడో అప్పుడు బుద్ధి తెచ్చుకున్న శరణాగతుడయ్యాడు, పత్ని సమేతుడై. ఏం చేయమంటావు అని అడిగాడు కృష్ణుడు. స్వామి, అడగకుండానే నా తలపై పాదం పెట్టేవే, ఎంత భాగ్యం ఇచ్చి నిన్ను ఏమని అడుగుతానయ్యా అన్నాడు. సరే, నువ్వు క్షేమంగా ఇక్కడి నుంచి వెళ్ళి రమణక ద్వీపానికి వెళ్ళు, ఎందుకంటే పది మంది తాగే నీటిని పాడు చెయ్యకు నాయనా అని చెప్తూ ఇక్కడి నుంచి నువ్వు రమణక ద్వీపానికి వెళ్ళు అంటే వెంటనే భయపడ్డాడు కాళీయుడు. నేను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళానంటే గరుత్మంతుడు మహాకక్ష మీద ఉన్నాడు నన్ను, నాపై అతను కొడతాడు కదా, నా పని ఏమవుతుంది అంటే ఇంతవరకు నీ పాదాలపై నాట్యం చేశాను గనక నా పాదముద్రలు నీ తలపై ఉన్నాయి గనకనే గరుత్మంతుడు నిన్నేమీ చేయలేరన్నాడు. అంటే ఇంత నాట్యం అహి యొక్క తాపాన్ని పోగొట్టడానికే చేశాడు కదా. అహికి తాపం దేని వల్ల కలిగింది? వినాయకేన ఆకలిత అహితాపం. గరుత్మంతుడి చేత వచ్చినటువంటి ఆ తాపాన్ని పోగొట్టి అన్నారు. ఇక్కడ పైన నాట్యం చేసే నిషేదుషే అనే మాటకి నిషణ్ణేన ఉపవిష్టేనా అర్థం. ఇక్కడ దానిపై ఉంటూ నాట్యం చేశాడు. పైగా ఉత్సంగ భువి అంటే పాము ఉత్సంగంలో కూడా ఆయన ఉంటాడు కదా, అది గొప్ప విషయం. ఉత్సంగం అంటే శయ్య, ఆ పాము శయ్యగా ఉంటే ఉంటాడు. ఆ పాము ఎక్కడున్నది? ఆ పక్కన గరుత్మంతుడు కూడా ఉన్నాడు. అంటే వైకుంఠంలో స్వామి ఆదిశేష పర్యంకపై ఉన్నప్పుడు అక్కడ గరుత్మంతుడు కూడా ఉన్నాడు కదా అన్నారు. అక్కడ గరుత్మంతుడు సర్పం మధ్య వైరం లేదు చూడండి. ఇక్కడ విష్ణువు ఉన్నాడు కనుక సహజ వైరం ఉన్న వాటికి కూడా వైరం లేదు విష్ణువు ఉండడం వల్ల. అది అనగా అలాంటి విష్ణువు వచ్చి ఇక్కడ ఆ సర్పం యొక్క తాపాన్ని పోగొట్టి లోకానికి ప్రహృష్యన్ ఆనందం కలిగించాడు. అక్కడ గరుడ వాహనారూఢైన విష్ణువే కృష్ణుడిని చెప్పడం ఒకటి, గరుత్మంతుని వల్ల బాధపడుతూ భయపడుతున్నటువంటి కాయుని యొక్క తాపాన్ని పోగొట్టినటువంటి పోగొట్టినటువంటి వాడు అని అర్థాన్ని కూడా స్ఫురింపజేస్తున్నారు కృష్ణావతారాన్ని. యప్పూతనామోహక చిత్త వృత్తి, పూతనామోహక చిత్తవృత్తి, పూతన యొక్క పూతనని మోహింపజేసిన చిత్తవృత్తి కలవాడు. మోహింపజేసిన భ్రమింపజేయడం అర్థం. పూతన ఏమనుకున్నది, వీడు ఎవడో పిల్లాళ్లే అనుకుని అక్కడ కూర్చుని స్తన్యం ఇవ్వబోయింది, అక్కడే మోహింపజేయబడింది. వెంటనే ఏం చేశాడు, ప్రాణాలే తీసేశాడు. ఆ విధంగా పూతనామోహక చిత్తవృత్తి, పూతన్ని మోహింపజేసి అంటే భ్రమింపజేసినటువంటి చిత్తము కలవాడు మనల్ని రక్షించుగాక అని చెప్పారు. ఇందులో కాళీయ ఫణిపణాలపై నాట్యం చేసి కాళీయుణ్ణి అనుగ్రహించినట్టు స్వరూపాన్ని చూపించారు. జగత్తుని ఆనందింపజేసేవాడు అంటున్నారు, పూతనని మోహింపజేసి ఆమె నశింపజేసిన వాడు అని కూడా చెప్తున్నారు. ఇన్ని రకాల కృష్ణతత్వం అంతా ఈ శ్లోకంలో చెప్పబడుతుంది. కనుక కృష్ణపరమైన అర్థంతో శ్లోకాన్ని ఒకసారి చదువుకుందాం. వినాయకేనా కలితాహితాపం నిషేదుషోత్సంగ భువి ప్రహృష్యన్ యపూతనామోహక చిత్తవృత్తిరవ్యాదసౌ కోపి కలాపభూష. ఇప్పుడు శివపరమైన అర్థం చెప్తున్నాం. వినాయకేనా కలితాహి తాపం, ఆ ఒళ్ళో కూర్చున్నాడు గణపతి. నిషేదుషోత్సంగ భువి, ఉత్సంగ భువి సమీపంలో ఒళ్ళో కూర్చున్నాడు. కూర్చున్నవాడు ఏం చేస్తున్నాడు, తాను శివుడి ఆ గంగని స్వీకరించి ఆ స్వీకరాలు ఆయన మీద జల్లుతున్నట్ట. అంటే తొండముతో ఆ నీళ్లని శివుడి మీద జల్లుతున్నాడు, పిల్లవాడుగా తండ్రితో ఆడుకుంటున్నట్టు. అది వస్తుంటే శివుడికి హాయిగా ఉందట, ఏ తాపము లేకుండా సంతోషంగా ఉంది. అందుకే వినాయకేనా కలితాహి తాపం నిషేదుషోత్సంగ భువి ప్రహృష్యన్, దానితో ఆనందిస్తూ ఆనందింపజేస్తున్నాడు. పిల్లాడు ఆటను చూస్తూ బాగుంది నాయన అంటే పిల్లాడు కూడా ఆనందిస్తారు కదా. కనుక ఆ పిల్లవాడు తన తొండముతో నీళ్లు ఆకర్షించి వేస్తూ ఉంటే ఆ జల్లులకి ఆనందిస్తూ తాపం పోయినట్లుగా ఆడుకుంటూ పిల్లవాడిని ఆడిస్తున్నటువంటి స్వామి యపూతనామోహక చిత్తవృత్తి. శివపరంగా ఎలా చెప్తారు? పూత నామ ఊహక చిత్తవృత్తి. పూతనా మోహక కాకుండా పూత నామ ఊహక అని తీసుకోవాలి. శివుడి నామం పూతనామం. పూతనామం అంటే పవిత్రమైన నామం, పవిత్రం చేసే నామం. అందుకే శివనామమే పవిత్రం చేస్తుందండి. యద్వ్యక్షరం నామ గిరేరితన్ రుణాం సకృత్ ప్రసంగాదగమాసు హంతి తత్ పవిత్ర కీర్తిం తమలంఘ్య శాసనం భవానహోద్వేష్టి శివం శివేతరః అని భాగవతంలో శ్లోకం. ఎవరి రెండక్షరాల చిన్ని నామం ప్రసంగవశాత్తు అన్న సర్వపాపములు నశిస్తాయో అటువంటి వాడు శివుడు అని చెప్పారు ఇక్కడ. అందుకే పూత నామ పవిత్రమైన నామం కలవాడు. అలాంటి నామాన్ని ఊహక, ఊహక అంటే మనకు తెలుస్తుంది ఊహించిన వారు అని అర్థం. ఇక్కడ ఇక్కడ ఊహించిన వారు అంటే చింతన చేయవారు. ఊహ అనేది చింతన. అందుకే ఊహకేషు స్వచింతకేషు అని అర్థం. పూతం పవిత్రం నామ యస్సోహకేషు స్వచింతకేషు చిత్తవృత్తి అస్య తేషాం చిత్తవృత్తి అన్నారు ఇక్కడ. అంటే తన పేరుని పలికే వారి, అంటే తన యొక్క పవిత్రమైన నామాన్ని చింతన చేసే వారిని తాను చింతన చేస్తాడు.
అలాంటి చిత్తవృత్తి కలవాన్ని రక్షిస్తాడు. తన పేరుని చింతన చేయడం అనే చిత్తవృత్తి కలవాన్ని రక్షించేటువంటి పరమేశ్వరుడు. అంటే తననెవరు చింతన చేస్తాడో వారిని ఆయన చింతన చేస్తాడు, అంటే వాడిని రక్షించాలని అనుకుంటాడు స్వామి. అది యహ పూత నామ ఊహక చిత్తవృత్తి, ఇది దీని యొక్క భావం. అంటే పరమేశ్వరి చిత్తం తన నామాన్ని చక్కగా చింతన చేసే వారి యందు ప్రసరిస్తుంది. అలా చింతన చేసే చిత్తవృత్తి ఉన్నవారిని రక్షించుగాక అనే మాట కూడా కనబడుతున్నది. ఇందులో విశేషమైన భావములు చాలా ఉన్నాయి. ఇప్పుడు వినాయకేనా కలితే కలితాహితాపం అనే దానికి కూడా వ్యాఖ్యాతలు ధనపతి మొదలైన వారు చెప్పినవి. ఆకలితాహ సుండయా సమాసాదితాహ శివశిరసి స్థాపిత ఆపో యస్యాం క్రియాయాం తతంక తత అంకస్థానే నిషేదుష వినాయకేన విఘ్నరాజేన ఉపలక్షితో యహ. ఇందాక చెప్పుకున్న అర్థానికి సంస్కృత వాక్యాలు మనం చెప్పుకున్నాం. ఈ విధంగా శివపరమైన అర్థం కృష్ణావతారంలో దర్శిస్తున్నాం. వినాయకేనా కలితాహితాపం నిషేదుషోత్సంగ భువి ప్రహృష్యన్ యపూతనామోహక చిత్తవృత్తి అవ్యాదసౌ కోపి కలాపభూష అని ఈ శ్లోకం చెప్పుకుంటూ,
కోపి కలాపభూష, కలాపము అంటే చంద్రుడు అని అర్థం తీసుకోవాలి. కృష్ణపరంగా నెమలిపించం దాల్చినవాడు, శివపరంగా చంద్రుని దాల్చినవాడు అర్థం వస్తుంది. కళా ప అనే శబ్దానికి కళాన్ పాతి ఇది కలాప, కళల్ని పాలించేవాడు, కళ్ళ కలిగినవాడు, ఆయన చంద్రుడిని భూషగా కలిగినవాడు కనుక కలాపభూష అని అర్థం. కోపి కలాపభూష అది. అలాగే నటరాజస్వామిగా చిదంబరం నటరాజస్వామిని చూస్తే ఆయన అభిషేక సమయంలో మనకు కనబడుతుంది శివుని శిరస్సుపై నెమలిపించం కనిపిస్తుంది. అలాంటి చిదంబర దక్షిణామూర్తి రూపమైన నటరాజస్వామి కలాపభూషణుడు అని భావించవచ్చు. చంద్రశేఖరుడు నెమలిపించాన్ని దాల్చినవాడు. ఈ రెండు అర్థాలు కూడా శివపరంగా ఇక్కడ.